హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So ఈరోజు 2 డేస్ వీడియోస్ అన్ని కలిపేసి ఒక వ్లాగ్ లాగా షేర్ చేస్తున్నాను. వినాయక చవితి వ్లాగ్ అనమాట ఇది. దీంట్లోనే వినాయక చవితి కూడా పెట్టేశాను. అండ్ ఇది వినాయక చవితి ముందు రోజు అన్నమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి అన్ని వెజ్జెస్ యాడ్ చేసేసి పాస్తా ప్రిపేర్ చేస్తున్నాను. పన్నీర్ పాస్తా అనమాట. 1 month pasta challenge. 1 month అంతా కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ పాస్తా రెసిపీస్ అన్ని షేర్ చేస్తాను. ఏం లేదండి, పాస్తాస్ ఎక్కువగా ఉన్నాయి ఇంట్లో. సో అందుకని పాస్తా రెసిపీస్ అండ్ కొంచెం డైట్ కూడా కదా, హెల్తీ ఫుడ్ కూడా కదా ఇది. అందుకని పాస్తాస్ అయితే మీకు డిఫరెంట్ డిఫరెంట్ షేర్ చేస్తాను. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ తినేసిన తర్వాత ఒక రీల్ ఉంటే అది అప్లోడ్ చేసేసాను. అండ్ యూట్యూబ్ లాంగ్ వీడియో కూడా ఎడిట్ చేసి పెట్టేసి క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి, హౌస్ డీప్ క్లీనింగ్. ఇక్కడ నేను యూజ్ చేస్తున్న vacuum cleaner Agaro elegant stick vacuum cleaner అండి. డీప్ క్లీనింగ్ అంటే మరి అన్నీ తీసేసి తుడిచి మళ్ళీ నీట్గా సర్ది పెట్టేంత టైం లేదు. 3 o'clockకి నాకు షూట్ ఉంది. నెక్స్ట్ డే వినాయక చవితి కదా, అంటే వరలక్ష్మి వ్రతంకి నేను డీప్ క్లీన్ చేయలేదు. జస్ట్ కొంచెం మామూలుగా డస్టింగ్ అట్లా చేసుకున్నాను. కొంచెం మళ్ళీ ఇల్లంతా విండోస్, టీవీ యూనిట్ ఇవన్నీ కూడా క్లీన్ చేస్తూ వచ్చాను. ఫెస్టివల్ ముందు రోజు మామూలుగానే క్లీన్ చేసుకుంటే కొంచెం ఆ ఫెస్టివల్ వైబ్స్ వస్తాయి. ఎక్కడిదక్కడ పట్టేసి అన్ని డెకరేషన్స్ చేసుకొని కొత్త డ్రెస్సెస్, కొత్త శారీస్ ఏం వేర్ చేసినా కూడా ఆ ఫెస్టివల్ ఫీలింగ్ నాకైతే రాదు. ఏ ఫెస్టివల్కైనా ముందు రోజు కొంచెమైనా అట్లా క్లీన్ చేసుకుంటాను అనమాట ఇల్లంతా కూడా. అండ్ ఇదిగోండి, ఇంకా 3 o'clock అయింది. షూట్ కోసం రెడీ అయ్యాను. ఈ శారీ ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. ఏ పేజ్లో అనేది పేజ్ నేమ్ ఎగ్జాక్ట్గా గుర్తులేదు నాకు. ఎవరికైనా కావాలి అంటే లింక్, శారీ లింక్ అడగండి, మీకు లింక్ సెండ్ చేస్తాను. సో ఇంకా రెడీ అయిపోయాను నేనైతే. ఈ బ్యూటిఫుల్ శారీ కట్టుకున్నాను. శారీ కలర్ చాలా నచ్చింది నాకు. టైం వచ్చేసి 3, 3:30 అలా అవుతుంది. లంచ్ చేసుకొని బయలుదేరామన్నమాట. ఈరోజు ఒకటే షూట్. యాక్చువల్గా 2 షూట్స్ అట్లా ఉండే, బట్ నెక్స్ట్ డే ఫెస్టివల్ అని క్యాన్సిల్ చేసుకొని ఒకటే షూట్ పెట్టుకున్నాను. అది కూడా దగ్గరలో కేపీహెచ్బి, మియాపూర్ ఇట్లా ఈ ఏరియాస్లో ఉండే స్టోర్స్ అయితే నాకు కొంచెం కంఫర్ట్ ఉంటుంది. కానీ నాకేంటో అన్నీ దిల్సుఖ్ నగర్, కొత్తపేట, లాంగ్ ఉప్పల్లో అట్లా నాగోల్ అక్కడ స్టోర్సే ఎక్కువ, అక్కడ స్టోర్స్ వాళ్ళు ఎక్కువగా నన్ను ఇన్వైట్ చేస్తూ ఉంటారు. అటు వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. కేపీహెచ్బి, మియాపూర్ అయితే బాగుంటుంది. సో ఇక్కడ కేపీహెచ్బి రోడ్ నెంబర్ 5లో ఎస్పీబీ సిల్వర్స్, ఎస్పీబీ జ్యువెలరీ అని ఒక స్టోర్ ఉంటుంది. వీళ్ళ దగ్గర 92.5 సిల్వర్ జ్యువెలరీ అండ్ కట్టు బంగారం అంటారు కదా, అంటే కట్టు కట్టిస్తారు కదా బంగారము, గోల్డ్ షీట్ జ్యువెలరీ, ఇవి రెండు ఉంటాయన్నమాట. అంటే సిల్వర్ జ్యువెలరీ ఉంటుంది, గోల్డ్ షీట్ జ్యువెలరీ ఉంటుంది. ఈ స్టోర్ షూట్ చేశాను 2 వీడియోస్, ఒకటి సిల్వర్ జ్యువెలరీ కలెక్షన్, ఒకటి గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్. అమేజింగ్గా అనిపించిందండి నాకైతే. మెయిన్గా వడ్డానాలు, బంగారంలో వడ్డానం కొనుక్కోవాలంటే చాలా కష్టం కదా. సో వడ్డానాల కలెక్షన్ మాత్రం వీళ్ళ దగ్గర చాలా ఉంది. అంతకుముందు నేను ఇన్స్టాగ్రామ్ పేజెస్లో చూశాను వడ్డానాలు. అక్కడ ప్రైస్తో కంపేర్ చేస్తే అసలు సగానికి సగం తక్కువ ధరకు వచ్చేస్తుంది ఇక్కడ. మా ఇంట్లో చిన్న ఫంక్షన్ అయినప్పుడు తీసుకుందామని చూశాను సిల్వర్లో వడ్డానం, ఆన్లైన్లో చూశాను అనమాట. అమ్మో ఇంత ప్రైస్ బట్టి ఎందుకులే, 2-3 గ్రాముల గోల్డే వచ్చేస్తుంది, అవసరమా అనిపించింది. బట్ ఇక్కడ నాకు రీజనబుల్ అనిపించింది. ఫ్యూచర్లో ఎప్పుడైనా తీసుకోవాలి అనుకుంటే ఈ స్టోర్ విజిట్ చేస్తాను. ఇంకా వీడియో షూట్ అయిపోయింది, ఇంటికి వచ్చేసి రెస్ట్ తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ డే వినాయక చవితికి ముందు రోజు అంటే మార్నింగే వ్లాగ్ స్టార్ట్ చేయలేదండి. అంటే ఏమేమి ప్రిపేర్ చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను, మామూలుగా అంతకుముందు అలా షూట్ చేసేదాన్ని కదా మార్నింగ్ నుంచి. ఇంక ఇక్కడైతే పూజ కోసం అన్ని అరేంజ్మెంట్స్ చేసేసుకొని నేను కూడా రెడీ అయిపోయి వచ్చిన తర్వాత వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఎందుకంటే బేబీతో నవ్వడం లేదనమాట. కంప్లీట్గా కెమెరా పట్టుకుని తిరుగుతూ ఉండాలండి. అసలు స్టోర్ విజిట్సే చాలా ఈజీ చెప్పాలంటే. వ్లాగ్ చేస్తున్నాం ఇంట్లో అంటే మన చేతిలో ఫోన్ ఉండాల్సిందే, ప్రతి పని చేస్తూ షూట్ చేసుకోవాలి. సో ఇంకా బేబీ ఏడవడము, బేబీకి మళ్ళీ చూసుకోవడం, అవన్నీ చేస్తూ అటు చేస్తూ ఇటు చేస్తూ బ్యాలెన్స్ అవ్వట్లేదు. అందుకని ఇంకా ఏదో కొంచెం చిన్న ఫుటేజ్ తీసుకున్నాను జస్ట్ మెమరీ కోసం. అసలు ఏ ఫెస్టివల్ కూడా బేబీ ఉంది, వర్క్ ఎక్కువ అవుతుంది అని చెప్పి స్కిప్ చేయాలి అలా అనుకోవట్లేదు. ప్రతి ఫెస్టివల్ అంతకుముందు ఎలా సెలబ్రేట్ చేసేదాన్నో అంతకన్నా ఇంకా గ్రాండ్గా ఇంకా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలని అనుకుంటున్నాను మా చిన్న కుందనికతో. ఇక్కడ పూజ అయితే అవుతుంది. మా బుజ్జి తల్లి లేసిందనమాట. అసలు పూజ కోసం అరేంజ్మెంట్స్ చేసుకుంటూ ఉంటే ఎక్కడ లేస్తుందో మళ్ళీ అని చెప్పి భయపడుతూ ఉండే నేను. బట్ మొత్తం పడుకొని ఉంది. నేను కూడా రెడీ అయిపోయి వచ్చిన తర్వాత అప్పుడు లేసిందనమాట. అప్పుడు మళ్ళీ ఒకసారి ఫేస్ అంతా క్లీన్ చేసేసి పట్టులంగా వేశాను మా బుజ్జి తల్లికి. పింక్ కలర్లో ఇది మమ్మీ స్టిచ్ చేయించుకొని తీసుకొచ్చింది. పింక్ కింద పట్టులంగా వస్తుంది, పైన బ్లౌజ్ వస్తుంది, కంప్లీట్ పింక్ కాంబినేషన్లోనే. అంతకుముందు ఒకటి మనకి బోనాల ఫెస్టివల్ థీమ్ లాగా చేశాను కదా, సెకండ్ మంత్ ఫోటోషూట్, అది కూడా మమ్మీ స్టిచ్ చేయించుకొని తీసుకొచ్చిందండి. చాలా బాగున్నాయి అసలు, ఎంత క్యూట్గా ఉన్నాయి. 90s kids అప్పుడు మనం ఇలాంటివి వేసుకునే వాళ్ళం కదా. మమ్మీ వాళ్ళకి అంటే ఆ జనరేషన్ వాళ్ళకి ఇలాంటి లెహెంగాసే నచ్చుతాయి. సో నాకు కూడా వేస్తే చాలా బాగా అనిపించింది. అండ్ నిద్ర నుంచి లేచిన తర్వాత కూడా అలా కొందరు చికాకు చేయడం అలా చేస్తూ ఉంటారు కదా, ఇదిగోండి ఎలా నవ్వుతుందో చూడండి. అక్కడ కూర్చోబెట్టి కొన్ని ఫొటోస్ వీడియోస్ అన్నీ కూడా క్యాప్చర్ చేశాను. వినాయక చవితి ఫెస్టివల్కి కూడా మ్యాక్సిమం ఫుటేజ్ అంతా రీల్ లాగానే చేశాము. మీరు చూస్తుంది రీల్స్ ఫుటేజ్ ఇది. దీన్నే కొంచెం మనకి యూట్యూబ్ సైజ్ 16:4కి సెట్ చేసి మనకి యూట్యూబ్ వీడియో లాగా ప్రజెంట్ చేస్తున్నాను నేను. అందుకే కొంచెం పిక్సెల్ క్లారిటీ కూడా మీకు తక్కువ అనిపిస్తుంది. అంటే వ్లాగ్ పెడతామో లేదో ఎందుకులే అని చెప్పేసి చందు గారు షూట్ చేయలేదంట వ్లాగ్స్ కోసము, రీల్ కోసమే షూట్ చేశారు. అది మాత్రమే ఫుటేజ్ ఉంది, అది కూడా 20 minutes plus footage ఉంది. సో దాన్ని ఇంకా కొన్ని మెయిన్ మెయిన్ అవసరమైన వాటి వరకు అడ్జస్ట్ చేసుకొని ఇలా సెట్ చేశాను. అండ్ వినాయక చవితి పూజ దగ్గర మనం ఏం వర్క్ చేస్తామో వాటికి సంబంధించిన థింగ్స్ అన్నీ కూడా పెట్టి పూజ చేసుకుంటారు కదా. చిన్నప్పుడైతే బుక్స్, పెన్స్ అన్నీ తీసుకొచ్చి పెట్టేవాళ్ళము, బొమ్మలతో సహా పెట్టుకునేదాన్ని నేనైతే. సో ఇంక ఇక్కడైతే మాకేముంటాయి, కెమెరా, చందుగారి కోసం ల్యాప్టాప్, నాకైతే మైక్స్, కెమెరా, ఇవి మెయిన్ థింగ్స్ కాబట్టి ఇంకా వాటికి కూడా బొట్టు, గంధము అవన్నీ పెట్టేసి స్వామివారి దగ్గర పెట్టాను. ముందు రోజు వీడియో షూట్కి వెళ్ళి ఉండే కదా KPHB దగ్గర, అక్కడ స్వామివారికి సంబంధించిన ఈ పత్రాలు, ఫ్రూట్స్ అన్నీ సేల్ చేస్తున్నారు. అన్నీ ముందు రోజే తెచ్చుకున్నానండి. ఫెస్టివల్ రోజు మార్నింగ్ బయటకు వెళ్ళాం అనుకోండి, బయట తిరిగేసి అన్నీ తీసుకొని వచ్చేసరికి 12 అవుతుంది, అట్లా లేట్ అయిపోద్ది. అందుకే ఫెస్టివల్ ముందు రోజే అన్నీ నేను అరేంజ్ చేసేసుకుంటాను మ్యాక్సిమం. సో ఇవన్నీ కూడా అక్కడ తీసుకొచ్చేసాను. అండ్ ప్రసాదాలు కూడా ఎక్కువ చేయలేదు, కొన్ని కుడుములు, ఉండ్రాళ్ళు, పాలతాలికలు, పులిహోర అంతే అనమాట. వెరైటీస్ ఏమి ఎక్కువ చేయలేదు, రెగ్యులర్గా ఎప్పుడు పెట్టే ప్రసాదాలు మాత్రమే చేశాను. అండ్ పల్లి పట్టి చిక్కి కూడా తెచ్చుకున్నాం ముందు రోజు, సో అది కూడా స్వామివారికి సమర్పించాము. ఈ ఇయర్ కొంచెం డెకరేషన్ ఈజీ అయిపోయిందండి, ఎందుకంటే ప్రతి సంవత్సరం పాలవెల్లి కట్టడం చాలా కష్టమైపోయేది. ఇక్కడ విండో దగ్గర కట్టడానికి ఉండకపోయేది. బ్యాక్డ్రాప్ స్టాండ్ ఉంది కదా, ఆ స్టాండ్ పై నుంచి దారం వేలాడదీసి చెక్కతో చేసిన పాలవెల్లి కట్టి దానికి ఫ్రూట్స్ అవన్నీ వేలాడదీసేవాళ్ళము. బట్ ఈ ఇయర్ మాత్రం నేను పాలవెల్లి తీసుకున్నాను. అంటే పాలవెల్లితో వచ్చే స్టాండ్ ఇది మనకి వినాయక చవితి పూజ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. నీరూస్ డెకర్ అని చెప్పేసి ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది, వాళ్ళ దగ్గర ఒక 1 మంత్ ముందే తీసుకున్నాను. చాలా యూజ్ అయిందండి. ఎంత ఒక 5 to 10 మినిట్స్లో సెట్ చేసేసాము. మళ్ళీ పూజ అయిపోయిన తర్వాత కూడా అది మొత్తం డిస్మాండిల్ చేసేసి ఆ వచ్చిన బాక్స్లోనే ప్యాక్ చేసాం. స్పేస్ కూడా ఎక్కువ ఆక్యుపై చేయలేదు. అండ్ ఫ్రూట్స్ అవన్నీ వేలాడదీయడానికి కూడా మంచిగా స్ట్రాంగ్గా బాగుంది. ఇది ఐరన్తో వస్తుందన్నమాట. అంతకుముందు ఆ స్టాండ్ పై నుంచి వేలాడదీస్తే స్టాండ్ కూడా కొంచెం బెండ్ అయింది. ప్లస్ అదంతా బ్యాక్ సైడ్ ట్రైపాడ్ పెట్టి ట్రైపాడ్ నుంచి దారం వేలాడదీసి చాలా ఇబ్బంది పడేవాళ్ళము. ఈసారి డెకరేషన్ ఈ స్టాండ్ ఉండడం వల్ల చాలా తొందరగా అయిపోయింది. మా బుజ్జి తల్లి చూడండి, ఫొటోస్కి ఫోజులు ఇవ్వమంటే నెంబర్ 1 ఉంటుంది. మంచిగా ఫొటోస్ దిగింది, ఎంత క్యూట్గా వచ్చాయో ఫొటోస్ వీడియోస్ అన్నీ కూడా. ఆల్రెడీ వినాయక చవితికి సంబంధించిన రీల్స్ రిలీజ్ చేశాను కదా, బుజ్జి తల్లి క్యూట్గా నవ్వుతూ భలే ఉండే. అండ్ డ్రెస్ కూడా పర్ఫెక్ట్ సెట్ అయింది. కెమెరా కనిపిస్తే చక్కగా నవ్వుతుంది అసలు. చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది కదా ఇంకా కెమెరా ఫ్రెండ్లీగా ఉండడము. అలా అని చెప్పేసి రెగ్యులర్గా మేము ఫోన్లో వీడియోస్ చూపించడము అలాంటివి ఏమి చెయ్యము. ఎప్పుడైనా క్యూట్గా అనిపించినప్పుడు చిన్న చిన్న క్లిప్స్ ఇలా తీసుకోవడము, ఫుటేజ్ ఎప్పుడైనా క్యాప్చర్ చేయాలనుకున్నప్పుడు వీడియోస్ చేయడం అంతే తప్ప కానీ ఫోన్లో వీడియోస్ పెట్టి చూపించడము అలాంటివి ఏమి పాపకు మేము అలవాటు చేయట్లేదు. న్యూ పేరెంట్స్ కదా, ఏమైనా సజెషన్స్ ఉంటే కూడా మీరు కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. పూజ అయితే జస్ట్ ఇప్పుడే కంప్లీట్ అయిపోయిందండి. చాలా సింపుల్ డెకర్తో చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాను. అండ్ ఈ ఇయర్ మా ఇంట్లో కుందనిక కూడా ఉంది కాబట్టి చాలా స్పెషల్ వినాయక చవితి ఇదైతే మాకు. సో స్వామివారిని కూడా దగ్గర నుంచి చూడొచ్చు. ఎకో ఫ్రెండ్లీ గణేష్ అని పెట్టుకున్నాను. అండ్ ఫ్లవర్స్ థీమ్ ఎవ్రీథింగ్ అంతా కూడా ఈసారి ప్లాస్టిక్ అండ్ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అలాంటివి ఏమీ లేకుండా కంప్లీట్గా న్యాచురల్ థీమ్ అనమాట ఈసారి. Eco friendly Ganesha and simple decor చాలా మంచిగా వచ్చింది అవుట్పుట్ అయితే. చూడండి ఎంత బాగున్నారో మా స్వామివారు.
అండ్ నేను కూడా ఇలా సింపుల్గా రెడీ అయిపోయాను. శారీ అనూస్ కలెక్షన్స్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను. బనారస్ శారీ అండి ఇది. రెడ్ కాంబినేషన్లో బాగుంటుంది కదా అని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నాను. ఇలా సింపుల్గా రెడీ అయిపోయాను. దీంట్లో వచ్చిన బ్లౌజెస్ స్టిచ్చింగ్ కూడా చేయించుకున్నాను. అండ్ మా ఇంట్లో అయితే వినాయక చవితి పూజ ఇలా జరిగింది. మీ ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? అండ్ మీ అందరికీ కూడా మరొకసారి హ్యాపీ వినాయక చవితి అండి. సో ఇది ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు bye bye, take care, have a nice day.